యాక్చువల్లీ సత్య గారు మీరే స్టార్ట్ చేయాలి,
Yeah.
Okay.
ఎందుకంటే దీనికి host
You are bright and uh, you know you are
సరే,
ఈ మధ్యలో ఇంటర్వ్యూలు అన్నీ మీరే
famous.
ఇప్పుడు మనం
చేస్తున్నారు.
Your interviews are viral.
devil devil ఇరవై తొమ్మిదో ఇరవై డిసెంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అవుతుంది. అందులో భాగంగా మనం ఇప్పుడు ఇంకొక ప్రక్రియ స్టార్ట్ చేస్తున్నాం. ఆ ప్రక్రియ పేరు ఆహారం విత్ డెవిల్.
ఆహారం లేదండి ఇక్కడ.
ఆహారం ఆర్డర్ చేస్తాం. బాబు ఆ స్నాక్స్ చెప్పారు మేడం, ఇంకా రాలేదు. చూడడానికి చాలా ఫిట్ కనపడుతున్నారు. ఈ సినిమా కోసం ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నారా?
నేను నన్ను అంటున్నా.
మిమ్మల్ని కాదు సార్,
మీరు నన్ను అడిగారా ఆయన అడిగారా?
మిమ్మల్ని అడుగు.
Acting ka direction ka?
మీరు ఇద్దరు ఇద్దరు వైపు చూస్తారు, అదే అర్థం కాలేదు నాకు.
లేదు లేదు, ఆయన ఎక్కడ అనుకుంటారని మీ వైపు అడిగాను. దీనికోసం ఏమన్నా స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్నారా?
లేదు, మామూలుగానే ఉన్నాను.
ఓకే, చాలా ఫిట్గా కనపడ్డారు ఈ ట్రైలర్లో. అండ్ యాక్షన్ సీక్వెన్సెస్కి ఏమన్నా ట్రైనింగ్ తీసుకున్నారా?
అంటే నేను ఇండస్ట్రీకి వచ్చి ఒక పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయిందండి.
అవును, కానీ అంటే ప్రతిసారి అవును సార్, ఇలాగ రెగ్యులర్ ఇదే అయిపోయింది.
ఇప్పుడు కొత్తగా నేను ఏదో రెగ్యులర్
ఇప్పుడు డెవిల్ అన్నది పీరియడ్ సినిమా కదా,
అంటే ఇప్పుడు డెవిల్స్ సినిమాలో పొరపాటున ఫ్లైట్ని తోలండో లేకపోతే షిప్ని డ్రైవ్ చేయండి ఇట్లాంటివి ఉంటే అప్పుడు తీసుకోవాల్సి వచ్చేదేమో. లేదు, అలాంటి ప్రక్రియ ప్రక్రియ కూడా ఏమీ లేదు.
బట్ ఆ షిప్లో ఆ ఫైట్ అదంతా మొత్తం దాన్ని చూసి ఏమన్నా అంటే స్పెషల్గా అనిపించింది ఏమన్నా
ఉట్టి ఫైటే చేశాను, మిగతాది ఏం చేయలేదు. ఆ క్యాప్టెన్ వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళ క్రూ వాళ్ళు వాళ్ళు నడిపారు ఆ షిప్ని, మనం మనకు సంబంధం లేదు.
వాళ్ళు? ఓకే సార్, ఇప్పుడు ఇందులో లాంగ్వేజ్ మన పీరియడ్ టైప్ కదా, కొంచెం గ్రాంధికం అది ఉంటుందా సినిమా సినిమాలో డైరెక్టర్ గారు?
ఉండదు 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 ఉండదు
గ్రా గ్రాంధికం
నిజమే, I hungry.
No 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 ఉండదు ఉండదు.
నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇది కదా, అంటే మొత్తం మాండలికలో పాత వింటేజ్ తెలుగులాగా అలా ఉంటుంది మొత్తం లాంగ్వేజ్ అంతా.
అంటే స్వచ్ఛమైన Telugu ఉంటుంది, వింటేజ్ Telugu ఉంటుంది
సరే, నా డైలాగులు కూడా అలాగే ఉన్నాయి యాక్చువల్లీ.
ఆంగ్ల పదాలు తక్కువగా వాడాం అది.
అది.
For machines and everything, uh, he gave some tough Telugu words కదా, అని మర్చిపోయాం.
But for you it's easy, I think so.
For me it's easier.
Yeah.
Next
Hi, ఎందుకు ఈజీ కాదండి, ఎన్ని పేజీలు డైలాగ్ ఇచ్చినా అలా చూసి వెంటనే
వెంటనే వెంటనే వెంటనే గ్రాస్
చుక్ చుక్.
వెంటనే చెప్పేసింది అసలు. అదేదో రోబో సినిమాలో రజనీకాంత్ గారు లాగా కమాన్ క్యాచ్ ఇలాగే చేసింది.
జింగ్ జింగ్ అని అలా చెప్పేసి. అవును చూసేవాడిని.
మేము మేము కరెక్ట్గా వన్ డే ప్లాన్ చేసుకున్నాం, గుర్తుందంటే ఆ scene one day one day plan చేసుకున్నాం. ముందు రోజు పంపించాం, ఏమా ఏంటి మొత్తం ఇది చాలా ఇంపార్టెంట్ సీను ఫిల్మ్కి రెడీ అన్నాం. ఎస్ సార్ అంది. ఓకే సరే పెట్టాం. అసలు అసలు కట్టనకము కట్ కట్టమంటే లేదు, నా డైలాగ్ మొత్తం ఉంది, మొత్తం చెప్పేనేవాడిని నేను, ప్రిపేర్ అయిపోయా అన్ని పేజెస్.
ప్రిపేర్ అయ్యాను let me.
సో యా సో
ఈవెన్ మనం కూర్చుని మాట్లాడి, మీరు కూర్చుని తనని అడుగుతారు కదా, ఆ సీన్లో కూడా అంతే.
అంటే కూర్చొని చాలాసార్లు అడిగి ఏ సీన్ అండి
ఫస్ట్ స్టార్టింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కూర్చుని
ఇంట్రో సీన్, యా యా
ఆ రోజు I was కొంచెం టెన్షన్ ఫస్టే కదా నాకు.
అందుకే చిన్న తక్కువ డైలాగులు ఇచ్చాం.
కానీ అన్నీ
ఊడిగం, ఊడిగం గురించి కొంచెం కష్టపడింది.
ఊడిగం, ఊడిగం.
ఊడిగం అనే ఒక డైలాగ్ కష్టపడింది.
ఓ బో.
ఊడిగం.
కానీ ఆల్మోస్ట్ అన్నీ సింగిల్ టేకే సార్.
యాజ్ ఏ ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా మీరు ఆయనలో ఎలా అంటే స్ప్లిట్ పర్సనాలిటీ ఏమైనా చూసారా? అంటే ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి ఏంటి change? What he is in producer shoes and with director chappals?
Director will be in chappals. No producer will be in chappals, director will be in shoes.
Yes, పోన్లే what ever, ఆయనలో డైరెక్టరు ప్రొడ్యూసర్గా ఏమి ఏమి గ్రహించారు సార్?
అంటే see one thing is for sure, like is a very passionate person.
అవును
Like you know film పట్ల విపరీతంగా ప్యాషన్ ఉంటుంది. అంటే మనం తీసే సినిమాకి మనకు జస్టిఫికేషన్ అంటూ చేయాలండి. అంటే కొన్నిసార్లు some sometimes I've seen couple of people compromising, కొంచెం కాంప్రమైజ్ అయిపోతా, పర్లేదండి ఇదేముంది, ఈ బ్యాక్డ్రాప్ ఇలా ఈ బ్యాక్గ్రౌండ్ బాగానే ఉందండి చేసేద్దాం అని కొన్నిసార్లు నేనే అన్నా.
అవును అవును
నేనే కొన్నిసార్లు ఎందుకండి బాబు ఇప్పుడు దీనికోసం అని.
అన్నప్పుడు కూడా అవును
సో దా అలాంటి విషయాలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా, so high amount of like you know ప్రిసిషన్తోని ఈ కలర్ ఇలా ఉండాలి, దీనికి ఈ పర్టికులర్ సోఫా ఉండాలి, ఇలాంటి టైప్ ఉండాలి.
అవును అవును
సో ఇవన్నీ like you know he was very involved in the whole making process. ఎలా ఉండాలి, look and feel of the film ఎలా ఉండాలి అనే దాంట్లో he was quite involved. So that is what I really loved. That నాకు చాలాసార్లు కోపం కూడా వచ్చింది దాని మూలంగా. సో అది సహజం.
అవును. ఆయన మామూలుగా ఇక్కడే చేద్దాం అంటే వద్దొద్దు మనం నార్త్ వెళ్దాం, మేఘాలయ వెళ్దాం అలా.
ఆహా, అలాగా అలా కూడా కాదు, ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో పొద్దున్నే around eight o'clock with makeup అన్నారు. నేను నేను వచ్చేసాను, వచ్చి కూర్చున్నాను. కూర్చుంటే కో డైరెక్టర్ గారు ఏంటి షార్ట్ ఇంకా పెట్టలేదు ఏంటి అని అడిగి, ఎందుకు షార్ట్ ఇంకా పెట్టలేదు అని అడిగితే, సార్ అదే సార్ ఒక బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత పెడదాం అనుకుంటున్నాను. అదేంటి ఎయిట్ ఓ క్లాక్ కాల్ షీట్ చెప్పారు, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఏంటని, చిన్న డిలే సార్ సెట్ వర్క్ అన్నారు. ఆహా okay that's fine. Nine o'clock అయింది, ఏంటి షార్ట్ రాలేదు అంటే కో డైరెక్టర్ రామారావు గారు తెలిసిందిగా, ఆయన యాటిట్యూడ్ తెలిసిందేగా, అసలు పాట్ బాయిలర్ లాగా అరుస్తుంటాడు ఆయన.
అమ్మో అవును.
ఇంకేం తీసేది, ఎవరున్నారు తీస్తానికి అక్కడ, కెమెరా లేరు, ప్రొడ్యూసర్ లేరు, ఎవరు లేరు అక్కడ. ఎవరు లేరా, మరి నన్ను ఎందుకు పిలిచారు? లేదు ఏదో సెట్ చాలా బాగా రావాలంట, అందరు కారైకుడికి పోయారు. మన కారైకుడిలో ఒక సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో లైక్ షూటింగ్ చేస్తున్నాం.
Kilometres
వీళ్ళు వీళ్ళందరూ కెమెరామెన్ గారు, ఈయన ఆర్ట్ డైరెక్టర్ కలిసి వెళ్ళిపోయారు, అయితే డీసీఎం వేసుకొని.
ఎక్కడ జమీందార్ ఎక్స్టీరియర్ చేసాం.
మెయిన్ జమీందార్ బంగ్లాలో చేస్తాం కదండి, సిక్స్టీ సిక్స్టీ కిలోమీటర్స్ కదండి.
అవునండి, ఎక్స్టీరియర్ చేసాం.
సిటీకి వచ్చేసినాం.
వీళ్ళు సిటీకి వచ్చేసారు.
ఎందుకు?
సిటీ ఎందుకో చెప్తా, కింద రూమ్లో పెట్టారు ప్రాపర్టీస్. నేను వచ్చి చూసా, బాగానే ఉంది కదా, ఇంకేం ఇంతకంటే ఏం కావాలి అంటే ఈయనకి ఏదో క్లాక్ కావాలంట, అక్కడ ఏదో మిర్రర్ కావాలంట, అద్దం. ఇప్పుడు అది లేవని చెప్పి వెళ్ళారు వీళ్ళు.
ఫిలిం సిటీ అనుకున్నారేమో ఆయన.
అయ్యి ఏమో అసలు ఏమో కాదు, ఏమనుకో కాదు ఏమనుకున్నారు కానీ రెండు రెండు గంటలు అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళి రెండు గంటలు వెయిటింగ్ నేను.
నేను కారైకుడి కారైకుడిలో
అది సో ఇది మళ్ళీ ఇలాంటి పనులన్నీ చాలా ఇలాంటి పనులు చాలా చేశాడు ఈయన, చాలా అంటే చాలా.
ఎలా సార్ అసలు?
ఫిల్మ్లో ఉన్న ఒక మేజర్ ఎపిసోడ్ ఉంటుంది, ఫిల్మ్కి major episode like you know మీ ట్రైలర్లో కూడా చూసుంటారు. అది నేను మామూలుగా ఏముందండి అభిషేక్ గారు, will do one thing, మన ఆర్ఎఫ్సిలో సెట్ ఉంది కదా, అక్కడే కొంచెం మార్చుకొని చేసేయచ్చు, సేమ్ లుక్ అండ్ ఫీల్. కొన్ని లేదు సార్ నేను దీనికి సెట్ చేస్తాను మనసులో ఓ అనుకుని సార్ మీ ఇష్టం. But now after seeing the whole film I can proudly say the vision about projecting the whole feel of the film was his.
అవును అవును,
So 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 ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అదొకటి బ్రహ్మాండంగా చేశారు.
ఎక్కడ ఒక్క frame కూడా కాంప్రమైజ్లో కన కనపడలేదు. ఎలా అంటే డైరెక్టర్ డామినేట్ చేశాడు, డైరెక్టర్ డామినేట్ చేశాడు, మీలో ఉన్న మీలో ఉన్న director producer who dominated well in the project?
Director director dominate చేసిండు. ప్రొడ్యూసర్ వద్దొద్దు అంటాడు, డైరెక్టర్ చేయాలి చేయాలని అనిపిస్తుంటుంది.
Nothing like best moment అంటూ నాకేం లేదండి. It's I I generally enjoy the whole process of film. Either I enjoy the whole process or I don't enjoy the movie. I could be, but generally it has never happen for me. నేను every film that I work I have real enjoyed it, thoroughly enjoy చేశాను. ఈ ఫిలిం యా డెఫినెట్గా ఇంకొంచెం ఎక్కువ, ఎందుకంటే ఇప్పుడు నేను బింబిసారా చేసి వచ్చాను. బింబిసారాకి రాజులు ఆ setup, but this one is like nineteen forties independence era.
Independence era,
So so I was lucky enough to see those all era కైండ్లో వాళ్ళు వాడే కార్. అప్ప అప్పట్లో కార్లు ఏం లేవు కదండి,
vintage
కొంచెం ఏంటంటే
so vintage cars and yeah these all the look and feel was very new for me and I really enjoy that.
నేనే
and
car ఒకటి బాగా డిజైన్ చేశారు, కారు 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 స్పెషల్గా బాగా డిజైన్ చేశారు. అప్పటికి అప్పుడు కారు లాగా ఉంటుంది సేమ్, అప్పుడు కారుదే అది, కొంచెం రీమోడల్ చేశారు కదా మన దానికి.
అప్పటిది కాదు
లేదు ఈయన మొత్తం ఇలా కూర్చోబెట్టి మొత్తం ఫ్యాబ్రికేట్ చేశారు ఆ కార్ని. That car is not available actually outside.
అవును,
Available దాన్ని
అదేంటి
దాన్ని మొత్తం రీఫ్యాబ్రికేట్ చేసి, ఎందుకంటే if suppose we had to get that no, అది బెంగళూరు నుంచి రావాలి. అలాంటి కార్స్ వింటేజ్ కార్స్ ఎక్కువ బెంగళూరులో ఉంటాయి జనరల్ ఫిల్మ్స్లో వాడే. అది రావాలి మన ఫిల్మ్లో ఆల్మోస్ట్ it's everyday షూటింగ్లో ఎవ్రీడే ఆ కార్ ఉంది.
ఫస్ట్ అప్పటి నుంచే ఉంది.
సో వాడు మనకి వేసిన రెంటల్ బడ్జెట్ చూస్తేనే ఆ ఈయన ఒక ఆస్తో ఒక బిల్డింగ్ అమ్మేసుకోవాలి, అరే బాబు తీసేసుకొని. So then one one good thing he's done is like వద్దులే ఇలా మనం ఇక్కడే తయారు చేద్దాం అలాంటిది. సో ఇక్కడ లోకల్ హైదరాబాద్లో లోకల్ షాప్లో లోకల్ I don't know.
లోకల్ హైదరాబాద్లో రెడీ.
బాగా చేశారు అన్నీ అన్ని అన్నీ అంటే కారైకుడి తీసుకొచ్చారు కదా దాన్ని, అక్కడంతా చాలా బాగా పనిచేసింది. మేము లాస్ట్లో ఎప్పుడైతే కావాలన్నప్పుడు అని ఆగిపోయింది మధ్యలో, షార్ట్ మధ్యలో ఆగిపోయింది.
కరెక్టే, ఇది ఇది రైట్.
ఏది అక్కడ ఆర్ఎఫ్సీలో
ఫిలిమ్స్ ఫిలిం సిటీలో అయిపోతే దానికి దానికి ఒక దానికి ఒక లోడ్ రోలర్ వేసి
ఆర్ఎఫ్సిలో ఫిలిం సిటీలో కూడా లాస్ట్ డే, అది కూడా లాస్ట్ డే ఆఫ్ షూట్ బంది మన ఇద్దరు మా ఇద్దరు కాంబినేషన్లో.
అంటే దానికి నైంటీ డేస్ అనే చెప్పిన షెడ్యూల్ ఎక్కువైపోయింది హండ్రెడ్ డేస్ అబ్బో.
డేట్స్ దాని డేట్స్ కూడా అయిపోయినాయి అప్పటికే.
ఏ చూసారా చమత్కారం.
సరే, పోస్ట్ ప్రొడక్షన్ అంతా అయిపోయిందండి.
ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్లో ఉంది.
అప్పుడే మనం పోస్ట్ ప్రొడక్షన్ గురించి మాట్లాడుకోలేదు, స్నాక్స్లోనే ఉన్నాం కాబట్టి ఇప్పుడు టైటిల్స్ ఇంకా మిగతా
ఓకే.
Sorry, <laughs> let me move on.
technicians గురించి మిగతా టెక్నీషియన్స్ గురించి చెప్పండి.
Cinematographer Soundar Rajan extraordinary work చేశారు, ఫ్రేమింగ్ వైజ్ కానీ అది కానీ. Coming to writing Srikanth Vissa, screenplay, dialogues plus story అంతా శ్రీకాంత్ విస్సా చేసింది.
స్టోరీ తర్వాత మళ్ళీ డెవలప్ చేయించారు కదా.
Two thousand twenty one కదా, two thousand twenty వన్లో so Abhishek Abhishek గారు ఫోన్ చేసి, సార్ ఒక కథ ఉంది, చాలా డిఫరెంట్ బ్యాక్ డ్రాప్ అది ఇది.
Correct, twenty one sir, thirty five January
నాకు ఆల్మోస్ట్ నాకు జనరల్గా ఎవరైనా ఒక డిఫరెంట్ బ్యాక్ డ్రాప్ అంటే జనరలైజ్డ్గా if someone calls me and I'm free, నేను అందరి కథలు వింటాను. నేను ఎవరికి జనరల్గా కథ వినటానికి నో అనేది చాలా లైక్ అరుదుగా చెప్తాను. సో ఓకే రండి చెప్పండి కథ అన్న. శ్రీకాంత్ విస్సా వచ్చాడు, వచ్చి కథ చెప్పాడు. కథ చెప్తే okay, first thing backdrop hero character నచ్చి బాగా నచ్చింది, కానీ the whole story was very small story. So my first question to Srikanth Vissa was, Srikanth ఇది నన్ను మీరు ఉద్దేశించి రాశారా లేకపోతే జనరలైజ్గా రాశారా స్క్రిప్ట్ అని అడిగా. సార్ ఫ్రాంక్లీ టు సే మిమ్మల్ని ఉద్దేశించి అయితే రాయలేదు సార్, మేము మామూలుగా స్క్రిప్ట్ చేసుకున్నాం. ఎందుకో అభిషేక్ గారు వాజ్ వెరీ కీన్ that ఇది వెళ్ళి ఆయనకి చెప్పండి, ఆయనకి బాగుంటుంది, he he can carry that ఆ పీరియడ్ డ్రామా అదంతా. మరి ఆయన ఎందుకు నమ్మాడో నాకు తెలియదు. వచ్చారు. Then I told Srikanth, Srikanth make it bigger, because నేను అప్పుడే I was I was like I knew what Bimbisara was and we already started the film, already start చేసాం Bimbisara. So I knew what the span of the film is and how is it going to be. So Srikanth చెప్పాను, శ్రీకాంత్ పెంచండి, increase the scope of the film అని. So they took around another one like every అంటే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి వచ్చి కలుస్తూనే ఉన్నారు, ఎవ్రీ టూ మంత్స్కి whenever there there was developments in the కథ. It almost took a year year అయింది.
almost year sir, one year in story.
లేదు, ఆ ట్విస్ట్లకి వాటికి అసలు మనం ఎక్స్పెక్ట్
ఆ ట్విస్ట్లన్నీ కాదండి, see the best part is మీరు ట్రైలర్లో చూసే ఉంటారు. ఐ అసలు ట్రైలర్ కట్ చేసిన సంతోష్ కూడా I was really like you know because you know cinema చూసే కట్ చేస్తారు. The way he cut also very good. ఎందుకంటే సినిమా రేపు మీరు చూడబోయే సినిమా యాజ్ it is ట్రైలర్లో చూపించాడు. నథింగ్, అసలు ఒక్క పళ్ళు కూడా ఎక్కువ చెప్పలేదు, తక్కువ చెప్పలేదు. పర్ఫెక్ట్గా సినిమాని మీరు ఎలా చూడబోతున్నారు, how this film is going to start with a murder mystery. And then ఆ హీరో అడిగే question, you know murder mystery secret సర్వీస్కి మర్డర్ మిస్టరీకి సంబంధం ఏముంది sir? That is where the whole film takes another phase. So ఆ బ్లెండ్ ఆఫ్ ఒక మర్డర్ మిస్టరీ అంటే ఒక థ్రిల్లర్ ఫిల్మ్ని ఒక కమర్షియల్ ఫిల్మ్ని బ్లెండ్ చేసే విధానం, I should appreciate Srikanth for it. Like it's a very rare combination where you know అలాంటి సినిమాలు నేను నేనైతే ఇప్పుడు దాకా చూడలేదండి. నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, నేను నేను ఎప్పుడు థ్రిల్లర్ అండ్ కమర్షియల్ ఫిల్మ్స్ రెండు బ్లెండ్ అవుతాను నేను చూడాల.
ప్లస్
ఇది
ఇది
ఇండిపెండెన్స్
బాగా
అంటే ఇండిపెండెన్స్ ఎనీ అంటే
ఇండి ఇండిపెండెన్స్లో కర కమర్షియల్
ఇండిపెండెన్స్లో కమర్షియల్, యా ఇప్పుడు ట్రిపుల్ ఆర్ వచ్చిందండి, it's a very commercial film. So the major thing అండి ఒక కథని అలా బ్లెండ్ చేయడం. Because జనరల్గా థ్రిల్లర్ సినిమా అనుకో ఒక జాన్రా ఉంటుంది, ఒక genre is one genre, you just go on to that genre. But ఈ పర్టికులర్ జాన్రాకి వచ్చేటప్పటికి it's the thrilling elements, అంటే థ్రిల్లర్గా వెళ్తూ ఇప్పుడు నెక్స్ట్ ఏం వద్దు నెక్స్ట్ ఏం వద్దని ప్రతి మినిట్ థ్రిల్లింగ్గా ఉండే దాంట్లో తీసుకొచ్చి కమర్షియల్ ఎలిమెంట్ మిక్స్ చేసండి. అండ్ ఒక అద్భుతమైన ట్విస్ట్ ఇస్తాడండి క్లైమాక్స్లో. అండ్ తర్వాత వేరే టెక్నీషియన్స్ గురించి చెప్తున్నారు.
శ్రీకాంత్ శ్రీ నెక్స్ట్ తమ్మిరాజు గారు శ్రీ ఫిలిం స్టార్టింగ్ నుంచి ఆ కథలో కూడా ఇన్వాల్వ్ చేసి అసలు ఎంతవరకు తీయాలి ఏంటి అనేసి ఇన్వాల్వ్మెంట్ తమ్మిరాజు గారిది. ఆ డైరెక్టర్ గాంధీ ప్లస్ హర్షవర్ధన్ మ్యూజిక్, ఇప్పుడు యానిమల్ చేసిండు హర్షవర్ధన్.
ఏం
సో అప్పుడు ఇంకా ఇప్పుడు యానిమల్ చేసిండు.
అప్పటికి ఇంకా యానిమల్ చేయలేదండి, ఇప్పుడు యానిమల్ చేశాడు.
వీళ్ళంతా ఏంటంటే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ ఈ సినిమాకి ట్రావెల్ అయ్యారు. And everybody is doing only one film. ఈ సినిమాకే డెడికేటెడ్గా వర్క్ చేశారు. సో దానికి ఏంటంటే ఆ టీమ్ ఎఫర్ట్ అవన్నీ we can see on the screen. So you tell you tell what what
next
Experience experience
is
Oh, okay. My experience?
not food experience
Food experience was also good only.
good.
<laughs> Like every day.
అవును, కానీ ఇదైతే మనం
Food experience అంటే షూటింగ్ అయ్యే రోజులంతా కళ్యాణ్ గారు డైలీ ఒక డైలీ ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫుడ్ అందరం కలిసి కూర్చొని తినాలి.
అవును
That's that's that was that is a good thing.
that was that was that was the best part.
That is the best part.
Shooting నాకు మెయిన్ అదే మధ్యాహ్నం బ్రేక్ ఆ
షూటింగ్ అంటే
అంటే టెంట్ వేసేసుకొని, అంటే ఇది అది ఎలా ఉందంటే అండి, నేను మా నాన్నగారు చెప్తుండేవారు, అంటే మా తాతగారు టైంలో when when they were all in the movie అండి, అప్పట్లో క్యారవాన్స్ ఇవన్నీ లేవు, ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయి అందరికీ.
గంట షూటింగ్
అప్పట్లో ఏవిఎం స్టూడియోస్లో ఎప్పుడైనా షూటింగ్ జరిగితే దగ్గర ఒక ఫ్లోర్లో ఇప్పుడు తాతగారు, ఏఎన్ఆర్ గారు, ఎవరన్నా అందరూ యాక్టర్స్, సావిత్రి గారు actors break almost at one o'clock షాప్కి ఇస్తారు, వన్ వన్ ఫిఫ్టీన్.
అంతే,
లిటరలీ ఒక కామన్ టేబుల్ పెట్టుకొని అందరు కలిసి లైక్ you know ఈ సినిమాలో పనిచేసే టెక్నీషియన్స్ లేకపోతే నటీనటులో కాదు, పక్క ఫ్లోర్లో ఉన్న ఏఎన్ఆర్ గారు లేకపోతే ఎవరున్నా వాళ్ళందరూ కూర్చొని భోజనం చేసేవారంట.
అందరూ కలిసి కూర్చొని ఆర్టిస్టులు.
సో అవన్నీ చెప్తున్నప్పుడు ఎప్పుడు ఎప్పుడే మనం నేను అలాంటి చూస్తానా, అలాంటి జరుగుద్దా నిజంగా అనుకుంటే ఈ ఫిల్మ్లో జరిగింది.
ఈ ఫిలిం జరిగింది
So the best part was we were almost there for twenty five days అండి. Twenty five days in Karaikudi.
twenty five
Correct.
కారైకుడిలో
Sir ఇప్పుడు అంటే last year same time sir.
December eleventh we went. అదే నేను ఆ రోజు ట్రైలర్ లాంచ్ చెప్పాను, డిసెంబర్ ట్వెల్త్ సంవత్సరం అయిపోయింది.
అంటే సంవత్సరం అయిపోయింది అప్పుడే, తెలియట్లేదు అసలు time.
December ninth you start the shoot in Karaikudi. December eleventh నేను ఎంటర్ అయ్యాను కారైకుడిలోకి.